క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు మీ కుటుంబాలందరూ క్షేమంగా ఆనందంగా ఉన్నారా? దేవుని బిడ్డలారా, ప్రతి వారము మీ సంఘంలో ఉన్న క్రమాలకు వెళుతున్నారా? ఆదివారం మందిరానికి వెళ్ళండి, మీ సేవకులు గౌరవించండి. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని మీరు చూస్తూ, అలాగే దేవుని బిడ్డలారా, కనీసం ఒక యాభై మందికైనా నేను షేర్ చేయగలరని దేవుని పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది మనం ఫోన్ ద్వారా మాట్లాడుతున్నారు, మమ్మల్ని బట్టి సంతోషిస్తున్నాం. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నామని తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మాటలు మనం దేవుని ధ్యానం దేవుని వాక్యం ధ్యానం చేయబోతున్నాం. మరి మీ కొరకు ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పురుకొల్పినటువంటి ఒక విలువైన మాట దేవుని బిడ్డలారా, నిన్ను పైకి తీయడా. చాలాసార్లు మనము ఈ నష్టాల ఊబిలో, కష్టాల ఊబిలో ఇలాగే ఉండిపోతామా? దేవుడు కూడా మనం పైకి తీయడా అనేవాళ్ళు చాలామంది లోకంలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు ఒక శుభవార్త ఏంటయ్యా అంటే, యేసయ్య నీతో మాట్లాడబోతున్న మాట నిన్ను పైకి తీయడా. చూడండి, యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నటువంటి దినాలలో ఒక రోజున విశ్రాంతి దినమున మత్తయి సువార్తలో పన్నెండవ అధ్యాయములో పదకొండవ వచనంలో ప్రభువారు ఒక విలువైన మాట మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమున ఎవరికైనా ఒక గొర్రె కానీ గాడిద కానీ ఉంటే అది గుంటలో పడితే ఇది విశ్రాంతి దినమని దాన్ని పైకి తీయడా అని ప్రభువారు ఒక విలువైన మాట ఆనాడు దేవుని ధర్మశాస్త్ర ఉపదేశకులు చెప్పిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను పైకి తీయడా. ఎందుకో తెలుసండి, ఈ రోజున మానవుడు ఆ గొర్రె కంటే గాడిద కంటే శ్రేష్టమైన వాడు కదా. దేవుని దృష్టిలో నీవు విలువైన వాడవు, విలువైన దానవు కనుక నిన్ను పైకి తీయడా. దేవుడు ఏ విషయంలో నిన్ను పైకి తీయాలి? చూడండి, దేవుని గ్రంథంలోంచి దేవుని బిడ్డలారా, నలభైవ కీర్తనలో ఆ రెండవ వచనంలో ఒక విలువైన మాట రాయబడి ఉంటుంది. అదేంటంటే, నాశనకరమైన గుంట నుండి, ఈ లోకములో దేవుని ద్వారా జిగట కలిగిన దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను పైకి తీయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే ఈ రోజున మానవుని జీవితంలో నష్టాలనేవి, అనేకమైన లోటులు అనేవి ఎలా ఉన్నాయంటే, ఒక గుంటలో పడిన వ్యక్తిలాగా ఉన్నారు. అంటే ఒక వ్యక్తి గుంటలో పడితే ఆ గుంటలో పడిన వ్యక్తిని పైకి తీయాలంటే దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఎవరైనా నీకు చెయ్యివ్వాలి. ఎవరైనా నీకు చెయ్యిస్తేనే కానీ నువ్వు పైకి రాలేవు కదా. కనుక మీరు గమనించండి, ఈ నష్టాలైనటువంటి గుంటలో ఉన్నటువంటి వ్యక్తిని ప్రభువు అంటున్నాడు, నాశనకరమైన గుంటలో నుండి ఆయన నేను పైకి తీయాలనుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి. రెండవ మాట ఏంటంటే, ఐదవ కీర్తనలో తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట, వారి అంతరంగము నాశనకరమైన గుంట అంటున్నాడు దేవుడు. అంటే మానవుని యొక్క అంతరంగము, హృదయము కూడా ఎలా ఉందంటే గుంటలాగా ఉందంట. అది కూడా హృదయములోనే నష్టం దేవుని బిడ్డలారా. అయితే ఈ రెండు గుంటల నుంచి దేవుడు మానవులను పైకి తీయాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. నీ దేవుని మాటలు జాగ్రత్తగా మనం విందాం. చూడండి దేవుని బిడ్డలారా, ఒక రోజున సొదొమ గొమొర్రా అనే పట్టణము అది నాశనము చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పట్టణం. ఆ పట్టణానికి దేవుడు తన దూతలను పంపించి ఆ దూతల ద్వారా లోతుకు సందేశాన్ని ఇచ్చి ఆ లోతు కుటుంబాన్ని ఆ నాశనముకరమైన ఆ గుంటలో నుండి, అనగా దేవుని బిడ్డలారా, ఆ సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని గంధకములు పంపించబోయే సమయములో ఏ విధముగా ఆ నాశనకరమైన గుంటలోంచి లోతు కుటుంబాన్ని దేవుడు బయటికి తీసుకొచ్చాడో, అలాగే ఈ లోకము దేవుని బిడ్డల పాపములో, శాపములో, సాతాను కబంధ హస్తాలలో కూరుకుపోయిన ఈ నాశనకరమైన గుంటలో ఉన్నటువంటి ఈ పట్టణములో ఉన్న ప్రజలను ప్రభు అనుకుంటున్నాడు ఆయన, ఈ నాశనకరమైన గుంటలోంచి నేను నేను లేవనెత్తడానికి ఆనాడు దేవదూతలు ఏ విధంగా పంపాడో, ఈనాడు దేవుని దూతలుగా అనేక మంది సేవకుల ద్వారా, అనేక ఉపదేశముల ద్వారా ఈ నాశనకరమైన గుంటలో నుండి, అనగా అగ్ని గుండములోనికి వెళ్లకుండా నరకము నుంచి తప్పించబడటానికి దేవుడు ఆ రోజున లోతును తప్పించినట్లుగా, ఆ గుంటలోంచి బయటికి తీసుకొచ్చినట్లుగా నిన్ను కూడా దేవుడు తీసుకురావాలని అనేక సందేశాలను ఇస్తున్నాడు. అయ్యలారా, ఏ అలవాటు అనే గుంటలో ఉన్నావో, ఈ రోజున నీ అలవాట్లు, నీ అభ్యాసము ఈ రోజున నిన్ను నాశనం చేస్తుందో, ఆ అలవాట్లు గుంటలోంచి యేసయ్య తన రక్తము ద్వారా నిన్ను కడిగి నిన్ను బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాడు. ఇది మొదటి మాట దేవుని బిడ్డలారా. రెండవ మాటలో మనం గమనించినట్లు అంతరంగము నాశనకరమైన గుంటట. ఆనాడు దేవుని బిడ్డలారా, సౌలు అనబడినటువంటి వ్యక్తి ఆ దినాలలో ఆయన ఎలా ఉన్నాడంటే హానికరుడుగా, హింసకుడుగా, దోషకుడుగా, దేవుని పిల్లలను నాశనం చేస్తూ ఉన్నటువంటి తన అంతరంగమంతా కూడా ఒక నాశనకరమైన గుంటలో ఉన్నప్పుడు దేవుడే సౌలుతో మాట్లాడుతున్నాడు. సౌలా, సౌలా, సౌలా అని దేవుడు పిలిచి ఆ సౌలును దేవుని బిడ్డల పౌలుగా మార్చి ఆ నాశనకరమైనటువంటి దేవుడు గమనించి అంతరంగము నాశనముగా ఉన్నప్పుడు ఆ అంతరంగము నుంచి దేవుడు సౌలు పౌలుగా మార్చి తన సేవకుడిగా చేసుకునలేదా? ఈరోజు మీరు గమనించండి, నువ్వు గొర్రె కంటే శ్రేష్టమైన వాడు గనుక దేవుడు నిన్ను పైకి తీయాలనుకుంటున్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా నాయన ఈ లోకములో ఆ నాశనకరమైన గుంటలో ఉండకుండా వారిని నాయన మీరు పైకి తీయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.